గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అనేసి మేము ఇక్కడ కత్తి నాగలాపురం అనే ఒక గ్రామం రావడం జరిగింది.
కప్టి కప్టి నాగలాపురం.
కపటి నాగలాపురం అనే గ్రామం రావడం జరిగింది. అయితే ఇక్కడ మన రైతు అనేది మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది వాడారు కనుక మన రైతు మాటలో తెలుసుకుందాం మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి. నమస్తే అన్న. అన్న మీ పేరన్నా?
నా పేరు వేగప్ప.
వేగప్ప గారు. ఏ ఊరు అన్న ఇది?
నా కప్టి నాగలాపురం, ఆదోని మండలం.
ఏ మండలం వస్తుంది? ఆదోని మండలం. ఇప్పుడు మీరు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మనది రాజారాణి అనేది ఫస్ట్ స్ప్రేయింగ్ చేసినారు కదా, ఇది వాడడానికి ముందు మన చేను ఎలా కండిషన్ ఎలా ఉందండి?
అవును సార్. బాగా అంతా గెజ్జి గెజ్జిగా ముడతగా ఉండేది, ఎక్కువ ముడత.
ఎక్కువ ముడత ఉంది. ఓకే.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత పేను దోమ అంతా పోయేసింది, అది
రాజారాణి కొట్టిన తర్వాత మనకు చెట్టు అనేది బాగా మనకు పగిలింది, చెట్టు కూడా ఎదుగుదల బాగా వచ్చింది, నల్లి అనేది బాగా కంట్రోల్ అయింది మనకు, నల్లి దోమ కంట్రోల్ అయింది.
బాగా వచ్చింది. నెల అనేది కంట్రోల్ అయింది. అది అది కొట్టిన తర్వాత మళ్ళీ ఇది కొట్టిన
మళ్ళీ ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చినారు మీరు?
ఆరు రోజులు ఆరు రోజులు
ఆరు రోజులు గ్యాప్ ఇచ్చినారు. ఆరు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇది పోగో, అదేవిధంగా లుపిన్, అదేవిధంగా జట్కా, ఈ మూడు కాంబినేషన్ వాడినారు మీరు. ఇలా చూపించండి, ఈ మూడు కాంబినేషన్ వాడినారు కదా.
ఈ మూడు కాంబినేషన్ వాడి
ఓకే. ఇప్పుడు రాజారాణి అనేది కొట్టిన తర్వాత మనకైతే మార్పు అనేది, ఇది కొట్టిన తర్వాత మనకు చెట్టు మొత్తం పగిలింది మనకు.
పగిలింది,
ఓకే. ఈ స్ప్రేయింగ్ కొట్టిన తర్వాత మనకు మొత్తం కూడా చెట్టు అంతా ఆరోగ్యంగా చాలా నీట్గా, మనకి ఎక్కడ నల్లి కానీ పేను కానీ దోమ కానీ ఎక్కడ లేదు కదా, చాలా నీట్గా ఉంది మన చేను.
నీట్గా వచ్చింది, ఎక్కడ లేదు, నీట్గా
ఓకే. మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏందన్నా, వేరే వాళ్ళు వాడుకోవచ్చు దీన్ని?
వాడుకోవచ్చు ఆటోమేటిక్గా వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు కదా. ఒకసారి మొక్కలు చూపించండి సార్ ఒకసారి. రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ ఏంటంటే చెట్లు అనేవి చాలా ఆరోగ్యంగా మనకు చాలా నీట్ గానే ఉంటున్నాయి. ఎక్కడ కూడా మనకు నల్లి గానీ పేను గానీ దోమ గానీ అనేది ఎక్కడ లేదు కదా.
ఎక్కడ లేదు,
మనకు కొత్త మొగ్గలు కూడా చాలా నీట్ సెట్ అవుతున్నాయి. ఇప్పుడు మొగ్గలో తామర పురుగు కూడా ఏం లేదు కదా మనకు, నల్లి అట్లాంటిది ఏం లేదు కదా.
ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదు.
మొగ్గలు కూడా చాలా స్పష్టంగా చాలా నీట్గా వస్తున్నాయి మనకు. మన కాయ కూడా సెట్టింగ్ బాగా అవుతుంది కదా, ఇంకా వస్తుంది ఇప్పుడు జస్ట్ ఇంకా మొదటి కాపు కదా, వచ్చిన పూత అంతా కూడా మనం సెట్టింగ్ చేసుకోవాలి.
కాయగాని తీసుకో, ఇంకా కాలేదు వస్తుంది. ఇప్పుడు వచ్చిన ఫుడ్ సెట్టింగ్ చేసుకోవాలి. ఇది మొన్న వాన్ పోయింది కదా, ఆ వాన్కి నాలుగు కాయలు పట్టుకుని వేసిండు.
అవునవును. ఇలా ఒకసారి చెట్లు చూపించుకుంటాను మేడం, ఇలా చూపించుకుంటాను. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు చెట్టు చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా, మనకు పేను నల్లి దోమ తామర పురుగు అనేది ఎక్కడ లేదు కనుక మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి కనుక రైతు సోదరులు అనేది తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి మన ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి. ప్రతి రైతు లాభదాయకంగా. Thank you.